వరల్డ్ వార్ 2 తర్వాత బ్రిటిష్ వాళ్ళు చాలా వీక్ అయిపోయారు.
అవును.
ఆ టైంలో వాళ్ళకి ఉన్న డబ్బులంతా ఖర్చు అయిపోయినాయి. వాళ్ళ మీద, వాళ్ళ మెయిన్ ల్యాండ్ మీద దాడి జరిగింది. జర్మనీ వాళ్ళు చాలా మటుకు ఏరియల్ బాంబింగ్ కానివ్వండి, నేవీతో చేసిన సబ్మెరైన్ అటాక్స్ చాలా మటుకు జరిగిందన్నమాట. సో బోస్కి కూడా చాలా క్లియర్గా తెలిసిపోయింది, బ్రిటన్ ఇప్పుడు చాలా వీక్ మూమెంట్లో ఉన్నారు, కొట్టాలంటే ఇప్పుడు కొట్టాలని చెప్పేసి. అది that was very very clear అన్నమాట. సో దానికోసం ఆయన మదర్ల్యాండ్ అంటే మన భారతదేశం తీసుకురావాలంటే ఏం చేయాలంటే వీళ్ళతో కలిసి, అది హిట్లర్ ఉండొచ్చు, ముసలోని ఉండొచ్చు, ఎవరైనా కానీ వాళ్ళతో వాళ్ళ పాలసీస్ని అగ్రీ చేయకుండా, ఓకే, వాళ్ళ ఐడియాలజీని సబ్స్క్రైబ్ చేయకుండా, కానీ మన దేశానికి మనం స్వాతంత్రం తెచ్చుకోవాలని చెప్పేసి అది చేశారన్నమాట. సో దాదాపు పెద్ద మార్పు ఉండే. వైల్ సేమ్ టైం చాలామంది అంటారు హిట్లర్తో కలిశారు, ముస్లింతో కలిశారు, so he became a fascist.
అవును.
ఆయన షార్ట్ టర్మ్ ఏం చూసుకున్నారంటే సుభాష్ చంద్రబోస్ నాకు వీళ్ళతో కలిసి నా పని చేయించుకోవాలి అంతే, షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ అనమాట. జపాన్తో కూడా అంతే జరిగిన తర్వాత. సో ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ చాలా ఉండే జర్మనీ కానీ జపాన్ కానీ, బట్ నాకు దాంతో సంబంధం లేదని చెప్పి క్లియర్గా సుభాష్ చంద్రబోస్ చెప్పారనమాట.
యాహ్!